అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు పెద్దగట్టు జాతర గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో రెండో అతిపెద్ద జాతరగా పేరుగాంచింది పెద్దగట్టు జాతర. దీన్నే గొల్లగట్టు జాతర అని కూడా అంటారు. ఈ అతిపెద్ద జాతర రెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. యాదవుల కులదైవం పెద్దగట్టు లింగమంతుల స్వామి ఇక్కడ పూజలు అందుకుంటారు. ఈ నెల 16వ తేదీ నుంచి జాతర ప్రారంభమై ఫిబ్రవరి 20వ తేదీతో ముగియనుంది. సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలంలోని దురాజ్పల్లి లింగమంతుల స్వామి పెద్దగట్టు జాతర జరుగుతుంది. మేడారం సమ్మక్క సారక్క జాతర మాదిరిగానే ప్రతి రెండేళ్లకోసారి ఇక్కడ జాతరను నిర్వహిస్తారు. తెలంగాణలో మేడారం తర్వాత అతిపెద్ద రెండో జాతరగా పెద్దగట్టుగా పేరుంది. పెద్దగట్టు జాతరనే గొల్లగట్టు జాతర అని కూడా పిలుస్తారు. యాదవుల కులదైవం పెద్దగట్టు లింగమంతుల స్వామి ఇక్కడ పూజలు అందుకుంటారు. చౌడమ్మ దేవతలు కొలువుదీరుతారు. ఈ జాతర ప్రారంభానికి 15 రోజుల ముందు మధుమాసం అమావాస్య ఆదివారం రాత్రి దిష్టి కుంభాలు పోయడం చేస్తారు. దిష్టి పూజ చేయడం ఆనవాయితీ. ఆ తర్వాతే జాతర పనులు ప్రారంభిస్తారు. జాతరలో తొలి అంకమైన దిష్టి పూజను ఫిబ్రవరి 2వ తేదీనే పూర్తి చేశారు. బోనంతో బలిముద్దను తయారు చేసి పరిసరాల్లో ఎలాంటి అపశకునాలు జరగకుండా సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తారు. జాతరకు 10 రోజుల ముందుగానే కేసార గ్రామం నుంచి దేవరపెట్టెను ఊరేగింపుగా ఆలయానికి తీసుకువస్తారు. లింగమంతుల స్వామి, చౌడమ్మ దేవత, అనేక ఇతర విగ్రహాలను కలిగి ఉండే దేవరపెట్టె జాతరలో కీలకమైన వేడుకగా భావిస్తారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం చీకటాయిపాలెం గ్రామం నుంచి ఈ దేవరపెట్టె వస్తుంది. ఆ తర్వాత కేసారం గ్రామంలోని ఓ ఇంటికి చేరుతుంది. జాతర తొలి రోజు తెల్లవారుజామున ఊరేగింపుగా ఈ దేవరపెట్టెను ఆలయానికి తీసుకువస్తారు. రెండేళ్లకోసారి జరిగే ఈ పెద్దగట్టు జాతరకు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్తో పాటు మరికొన్ని ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలి వస్తుంటారు. ఈసారి జరగబోయే జాతరకు 10 లక్షల మందికి పైగా వస్తారని ప్రభుత్వం అంచనా వేస్తుంది. సూర్యాపేట జిల్లా కేంద్రానికి 6 కిలోమీటర్ల దూరంలో దురాజ్పల్లిలోని పెద్దగట్టు యాదవుల ఆరాధ్య దైవం, కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా పేరొందింది. రెండేళ్లకోసారి జరిగే ఈ జాతర ఆదివారం అర్ధరాత్రి గంపల ప్రదక్షిణతో ప్రారంభమవుతుంది. 5 రోజుల విశేషాలు. మొదటి రోజు జాతర ప్రారంభం సందర్భంగా శనివారం సాయంత్రం మకర తోరణాన్ని జిల్లా కేంద్రం నుంచి ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారికి అలంకరిస్తారు. ఆదివారం రాత్రి సూర్యాపేట మండలం కేసారం గ్రామం నుంచి దేవరపెట్టెను గట్టుపైకి చేర్చుతారు. అనంతరం అక్కడకు చేరుకున్న భక్తులు పూజా సామాగ్రితో ఉన్న గంపల ప్రదక్షిణ చేపడతారు. రెండవ రోజు సోమవారం తెల్లవారుజామున స్వామివారికి భక్తులు బోనాలు సమర్పిస్తారు.
చౌడమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేస్తారు. మూడవ రోజు గట్టుపైన ఆలయ ప్రాంగణంలో మంగళవారం చంద్రపట్నం వేస్తారు. లింగమంతుల స్వామి, మాణిక్యమ్మ కళ్యాణ మహోత్సవం జరిపిస్తారు. నాలుగవ రోజు ఆలయం వద్ద సంప్రదాయబద్ధంగా బుధవారం నెలవార నిర్వహిస్తారు. దేవరపెట్టెను తిరిగి కేసారం గ్రామానికి తరలిస్తారు. ఐదవ రోజు జాతర చివరి రోజు దేవతల విగ్రహాల వద్ద ప్రత్యేక పూజల అనంతరం జాతర ముగుస్తుంది. పెద్దగట్టుకు చేరిన మకర తోరణం. పెద్దగట్టు లింగమంతుల స్వామి ఆలయంలోని చౌడమ్మ తల్లి గుడి ముందు పెట్టడానికి మకర తోరణాన్ని సూర్యాపేట పట్టణంలోని గొల్ల బజార్లో కోడి వంశస్థుల నివాసం నుంచి యాదవులు పెద్ద ఎత్తున ర్యాలీగా పెద్దగట్టుకు చేర్చారు. లింగా ఓ లింగా అంటూ భేరీల చప్పుడు, కత్తుల విన్యాసాలతో కదలివచ్చారు. Thank you for watching. Please subscribe my channel.